హలో.
హలో,
పాస్టర్ గారు అయ్యా.
వందనాలండి, బాగున్నారా?
బాగున్నాను అయ్యా, ప్రైజ్ లార్డ్. బాగున్నారు మీరు?
సరేనండి, బాగున్నాను.
ఫ్రీగా ఉన్నారయ్యా?
మీరు
ఫ్రీగా ఉన్నారా?
ఉన్నాను, ఇబ్బంది ఏం లేదు.
అది మన బ్రదరు మాట్లాడతారు.
మాట్లాడండి.
అదే మనం 2 రోజులు బట్టి మనం వీలు కుదరట్లే అసలు. మనం 2 రోజులు బట్టి మనం మాట్లాడుకోవటానికి వీలు కుదరట్లేదు అయ్యా.
అవును, రాత్రి వెయిట్ చేస్తాను మీ నెంబర్ కోసం.
చేశారు కానీ ఇక నేను 9:30కి మీరు చేయమన్నారు కానీ కొంచెం మన బ్రదర్ కొంచెం బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయారు.
నాకు రెండు నెంబర్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే పర్సనల్ నెంబర్ ఉంది.
అబ్బబ్బా, అది ఇవ్వలేదు బ్రదర్ మీరు.
ఈ నెంబరు మామూలుగా యూట్యూబ్లో పెట్టినాను, మీరు చేసిన నెంబరు. దానికి రీఛార్జ్ చేయనందువల్ల ఇన్కమింగ్ వరకే వస్తుంది, అవుట్ గోయింగ్ చేయలేకపోయినా.
అయ్యా తిరుపతి అయ్యా మీరుంటాం? ఓకే ఓకే, మంచి ప్రదేశం. ఏలో మన బ్రదర్ ఉన్నారు, హైదరాబాద్ లో ఉంటారు. బ్రదర్ కొంచెం డౌట్స్ వస్తున్నాయి మన మీద. కొంచెం నేను చెప్తున్నా కానీ నా కొంచెం మాట్లాడండి తమ్ముడు బ్రదర్.
అదే. అంటే అది నమస్కారం అండి.
మాట్లాడండి మాట్లాడండి, ఇబ్బంది. హలో, నమస్కారం అండి, బాగున్నారా?
ఆ! బాగున్నానండి. మీరు బాగున్నారా?
బాగున్నామండి.
ఆ! అదే మనకి ప్రశ్న మాది జవాబు మీది ఇదేదో ప్రోగ్రామ్ పెట్టారంట కదా!
యూట్యూబ్లో పెట్టినాను నేను అది.
ఆహాహాహా! అంటే మీరేనా అది సమాధానం చెప్పేది?
నేనే.
హుహు. అచ్చా! అంటే ఎలాంటి ప్రశ్న అండి? అంటే మనకి బైబిల్ సంబంధమైనటువంటి వాక్య సంబంధమైన ప్రశ్నలేనా? ఇంకే
అవునేనండి, అవును. ఏమండి,
యాక్చువల్గా నేను ఒక నిమిషం.
బైబుల్ దాటి వెళ్ళకూడదు, బైబుల్ దాటి వెళ్ళకూడదండి ఎవరు మాట్లాడినా.
యాక్చువల్గా నేను అది పెట్టడం దేనికంటే ప్రశ్న మీద సమాధానం అదని.
ఆహా!
హలో,
చెప్పండి. చెప్పండి.
నేను పెట్టిన వీడియో మీద ప్రశ్న మీది సమాధానం నాదనే ఉద్దేశంతో పెట్టాను దాన్ని.
హ్మ్. హ్మ్.
నేను పెట్టాను కదా వీడియో,
అవును. అవునండి. అవును.
ఆ వీడియో మీద ఏదైనా సరే ప్రశ్న ఉంటే మీరు నన్ను అడిగితే సమాధానం చెప్తానన్న ఉద్దేశంతో నేను అది పెట్టాను అనమాట.
అంటే నాకండి ఇప్పుడు ముఖ్యమైనటువంటి మొట్టమొదటి ప్రశ్న ఏంటంటేనండి, ఇప్పుడు బైబిల్ మనం ఎందుకు చదవాలంటారండి పాస్టర్ గారు?
బైబిల్
ఇప్పుడు బైబిల్ అనే గ్రంథం వల్ల మనకు ఉపయోగం ఏంటి?
ఎందుకు చదవాలంటారా? దేవుని గ్రంథం కాబట్టి.
దేవుడు అంటే ఏ దేవుడండి?
భూమి ఆకాశం సృజించిన వాడు.
ఓకే. భూమిని, ఆకాశం. మరి గాలండి?
గాలిని కూడా.
ఆహా! బైబిల్‌లో ఉందండి అలాగా? ఎక్కడండి?
ఉంది. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం చూడండి.
అది రెఫరెన్స్లు చెప్పండి అన్న, మీరు రెఫరెన్స్లు చెప్తే ఆ కుర్రోడు కొంచెం డౌట్ క్లియర్ అయిపోద్ది.
ఓహ్!
చూడండి,
ఆ! చెప్పండి.
చూసారా?
ఆ! యిర్మీయా?
10వ అధ్యాయం 12వ వచనం నుంచి.
యిర్మీయా 10వ అధ్యాయము 11వ వచనం నుంచి.
12.
12. ఆయన తల బలము చేత భూమిని సృష్టించెను. తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను. తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. నేను గాలి గురించి అడిగానండి. డిస్టర్బెన్స్ వస్తుందండి. ఎవరి దగ్గర?
చదవండి, మీరు చదవండి, మీరు చదవండి, కంటిన్యూషన్ చేయండి.
డిస్టర్బెన్స్ ఎవరి దగ్గర వస్తుందండి?
లోపల వాళ్ళు మాట్లాడుతున్నారు.
అంటే బాగా
కొంచెం అయ్యా పాస్టర్ గారు కొంచెం బయటికి రాపోయారయ్యా.
మీరు గమనంలో కొంచెంసేపా. చదవండి, చదవండి, 13వ వచనం చదవండి.
ఆయన ఆజ్ఞనీయగా జలరాశులు ఆకాశ మండలంలో పుట్టును. భూమి అంతా భాగములలో నుండి ఆయన ఆవిరి ఎక్కజేయను. వర్షము కలుగునట్లుగా ఆయన మెరుపులు పుట్టించును. తన ధనాగారములో నుండి గాలిని రావించును.
ఉంది కదా.
తన ధనాగారములో నుండి గాలిని రావించును. ఇది ఎవరు చెప్తున్నారండి? యిర్మీయా గారు ఎవరి గురించి చెప్తున్నారు?
సృష్టికర్త అయిన దేవుని గురించి చెప్తున్నాడు.
అవునండి,
ఆయనకో పేరుంటుంది కదండి.
పేరు అదే కదా, యెహోవాయే కదా.
అదే అదో మాట అనుకుంటే సరిపోతుంది కదా అని. ఇప్పుడు చాలా మంది ఏంటంటే
యెహోవాయే. పాత నిబంధనలో నువ్వు ఎక్కడ చదివి, మీరు ఎక్కడ చదివినా
ఓల్డ్ టెస్ట్మెంట్ అంతా యెహోవా గారేనండి.
లేదు లేదండి.
యెహోవా దేవుడు అనే కనబడుతుంటది.
ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటేనండి, యేసు అని చెప్తున్నారు.
అవునవును,
వాళ్ళకు వాక్య సంబంధమైనటువంటి జ్ఞానం లేక పాత నిబంధన గ్రంథంలో కూడా భూమిని పుట్టించింది యేసే అంటుంటారు.
యేసు లేఖనం చెప్పింది కదా, యేసుక్రీస్తు సృష్టికి పాత్రుడై ఉన్నారని.
ఆహాహా! లే.
సృష్టి యొక్క నిర్మాణంలో యేసుక్రీస్తు యొక్క పాత్ర కూడా ఉందని గ్రంథం చెప్పింది.
ఎక్కడండి?
హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం.
అవి పత్రికలు కదండి. ఇప్పుడు ఒకటండి చెప్తాను.
అయితే బైబిల్ కదా,
బైబిల్లో ఇప్పుడు మీరు ఎన్ని పుస్తకాలు నమ్ముతున్నారండి?
66 నమ్ముతా,
66 మావి. అవును
మరి 89 ఏం చేస్తారండి?
అవి మనకు అనవసరం.
అవునండి,
అది అనవసరం అన్న సంగతి ఎవరు నిర్ణయించారండి? మొట్టమొదట 183 పుస్తకాలు ఉన్నాయి కదా మన బైబిలు.
ఇప్పుడు ఏంటంటే, నేను 66 పుస్తకాలు కలిగిన బైబిల్ నమ్ముతున్నాను.
అది
అది
మీరు 66.
ఓకేనండి.
మా విశ్వాసం.
నేను నేను మిమ్మల్ని కాదనట్లేదండి, కేవలము చిన్న మాట.
ఒక్క నిమిషం ఉండండి. మీరు అడగాలనుకుంటే 66 పుస్తకాల నుంచి అడగండి.
అదేనండి, ఇప్పుడు గాలిని పుట్టించింది ఎవరు?
అది చదివారు కదా మీరు, లేఖనం చదివారు కదా.
అది యిర్మీయా దేవుడికి రాస్తున్నటువంటి, అంటే దేవుణ్ణి ఘనపరుస్తున్నాడు అక్కడ. ఇక్కడ చూడండి ఒకసారి మీరు 13వ వచనం ఒకసారి జాగ్రత్తగా మీరు చూడండి. ఆయన ఆజ్ఞనీయగా జలరాశులు ఆకాశ మండలములో పుట్టును.
చదవండి.
అంటే ఆయన ఒక ఆజ్ఞనిస్తే పుడతాయి.
వాస్తవం.
భూమి అంతా భాగములలో నుండి ఆయన ఆవిరి ఎక్కజేయును. అంటే ఆయన అది కూడా చేయగలడు.
అవును
ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇది ఒకరిని స్తోత్రం, ఒకరిని ఘనపరచటం.
అవును.
అవును.
ఇప్పుడు నేను మీ పేరేదో అన్నారండి అయ్యగారు.
నా మనోహర్ నా పేరు.
అప్పుడు మనోహర్ గారు తలుచుకుంటే ఊరు ఊరందరినీ ఒక్క రోజులో అన్నదానం చేయించగలడు. ఇది నేను మీ గురించి ఒకరికి చెప్తున్నాను. దాని అర్థము మీ శక్తి గురించి నేను హైదరాబాద్లో కూర్చొని నేను మనోహర్ గారు అని ఒక ఆయన ఉంటారు తిరుపతిలో, చాలా అద్భుతమైన మనిషి, ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు, ఫలానా ఇది చేయగలడు, అది చేయగలడు అని చెప్తున్నాను.
దాని శక్తి సామర్థ్యం నా దగ్గర ఉంటే,
వాస్తవానికి అది జరిగిందా? కాదు.
మీరు చెప్పితే కుదరదు. అది నా దగ్గర సామర్థ్యం ఉండాలా.
అదే అంటున్నానండి
మీరు చెప్పాలంటే ఆ సామర్థ్యం నా దగ్గర ఉండాలా.
నేను అదే అంటున్నాను. ఇప్పుడు నేను యిర్మీయాని నమ్మను. యెహోవా దేవుడు ఏదైనా చెప్తే, ఇప్పుడు ఆది కాండంలో ఉంటుందండి సృష్టి యొక్క
యిర్మీయాని ఎందుకు నమ్మరు మీరు?
యిర్మీయా, అదే ఇప్పుడు యిర్మీయా అనేవాడు అభిమన్యు లాంటోడు, హైదరాబాద్లో కూర్చొని
ఎందుకు అవుతాడు? దేవుని ప్రవక్త అయిపోయిన ఆయన,
ఇప్పుడు ఎవరు నియమించెను?
దేవుడు నియమించుకున్న ప్రవక్త యిర్మీయా.
ఆయన యిర్మీయా గారు ఏం చెప్పాను? ఆయన ఇది చెయ్యగలడు అని చెప్తున్నాడండి, ఆయన ఇది చేశాడు అని చెప్పట్లేదు. మీరు కొద్దిగా గమనించండి దయచేసి.
అంటే యిర్మీయా గారు దేవుని యొక్క సామర్థ్యాన్ని తెలియజేస్తున్నాడు.
తెలుసండి, తెలుసు, నేను అలా అనట్లేదు. ఇప్పుడు ఒక్కసారి మీరు ఆదికాండము మొదటి అధ్యాయం నుంచే చూడండి.
చెప్పండి.
ఆది యందు వాక్యం ఉండెను. ఒకసారి మీరు చూడండి.
చూశాను,
ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను.
సృజించెను. అవును.
చూపించాను.
చెను అంటే చేసేశారు. అర్థమవుతుంది కదండి.
చెప్పండి చెప్పండి, నేను చెప్తా, చెప్పండి.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అంటే ఉంది. చీకటి అగాధ జలములపై కమ్మి ఉండెను అంటే కమ్మి ఉంది, అప్పటికే ఉంది. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను, అది కూడా జరిగింది. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను అంటే ఇవన్నీ జరిగినాయి, దేవుడి వల్ల జరిగినాయి.
అవును.
ఎస్, అవును,
అర్థమవుతుంది కదండి. కొద్దిగా వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవాలి మనం.
నాకు అర్థమవుతుంది.
ఇక్కడ ఏంటంటే ఆది కాండములో మనకి సృష్టి యొక్క
చెప్పండి.
ఎలా జరిగింది, సృష్టిలో ఏమేం జరిగింది ఆది యందు అనే విషయాలు క్లియర్గా ఇక్కడ పొందుపరిచారు.
ఓకే.
ఇదేంటి, దేవుడు జరిగింది చెప్పించినాడు. అక్కడ యిర్మీయా ఏం చెప్తున్నాడు? యెహోవా తలుచుకుంటే అది చేయగలుగుతాడు, ఇది చేయగలుగుతాడు అంటున్నాడు, కానీ ఇది చేశాడు అని చెప్పట్లేదు.
కరెక్టే కదా.
అది నా ప్రశ్న. ఇక్కడ మీరు ఆది
గాలిని తన ఘన ధనాగారంలో నుండి రావిస్తున్నాడని చెప్పి గాలి ఎక్కడి నుంచి వచ్చిందో
జరుగుతుంది
రావిస్తున్నాడు అనలేదండి, రావిస్తున్నాడు
చెప్తున్నాడు కదా.
లైవ్ జరుగుతుంది, లైవ్ జరుగుతుంది యూట్యూబ్లో.
అనలేదు, రావించును,
ధనాగారములో నుండి గాలిని రావించును అని అంటున్నాడు. గాలి ఎక్కడి నుంచి ఇస్తున్నాడు ఆయన అనేది మనకు చెప్తున్నాడు.
ఇస్తున్నాడని చెప్పట్లేదండి, ఇవ్వగలడు, ఇవ్వగలిగినంత సత్తా కలిగినటువంటి వాడు అని అర్థం.
అంటే ఇవ్వగలడే కానీ భూమి మీద గాలి లేదంటారు.
భూమి మీద గాలి యెహోవా వల్ల రాలేదంటున్నాను. ఆయన తలుచుకుంటే చేయగలడు.
ఎందుకంటున్నారు ఆ విధంగా? ఎవిడెన్స్ ఏమున్నాయి?
ఆదికాండం మొదటి అధ్యాయము ఒకసారి మీరు చదవండి, నేను వింటాను. అక్కడ గాలి గురించి ఏదైనా ఉంటే అప్పుడు నేను ఒప్పుకుంటాను.
ఓకే, నేను ఇప్పుడు దాని మీద ఒక వీడియో చేస్తున్నాను, దాని మీద ఒక వీడియో చేస్తా ఉన్నాను, రాస్తున్నాను.
అయ్యా,
ఓకే, దాని గురించి నేను చెప్తానులే. కాకపోతే ఏంటంటే నేను ఒక విషయం చెప్తానండి.
ఇంకో చిన్న ప్రశ్న కూడా మళ్ళీ ఇదే ఆదికాండంలో ఎలాగో ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి
కాదండి, మీకు ఇక్కడికి క్లియర్ అయిపోయింది కదా, అవునా?
నాకేం అవ్వలేదండి. గాలి అయితే యెహోవా గారు సృష్టించినట్టుగా బైబిల్ గ్రంథము చెప్పడం లేదు. ఇక్కడ యిర్మీయా
ఇప్పుడు మీరు ఆదికాండం
అది ఇర్మియా
గ్రంథంలో
చదివింది మీరు
గ్రంథంలో
యిర్మీయా
కాదండి, మీరు
చెప్పింది.
లేదు,
ఆదికాండం చదివింది ఏంటి? అక్కడికి నిరూపించేశాడు కదా యెహోవా గారు.
యెహోవా గారు భూమిని చేశాడు, ఆకాశాన్ని చేశాడండి. ఆయన వెలుగు కమ్మంటే వెలుగు అయ్యిందండి.
ఓకే, సముద్రంలో చేశాడు.
మరి
సముద్రం చేసి గాలి ఎక్కడుంది ఇక్కడ?
ఇర్మియా గ్రంథంలో చెప్పాడు కదా మాట.
అయ్యో పాస్టర్ గారు, మీరు చిన్న మళ్ళీ మళ్ళీ అదే చెప్పించుకుంటున్నారు. ఇక్కడ ఆది కాండములో జరిగినటువంటి విషయాలను ప్రస్ఫుటంగా మనకు చెప్పబడి ఉన్నది.
నేను చెప్పేది వినండి, మీకు నా
యిర్మీయా గ్రంథంలో యిర్మీయా ప్రవక్త దేవుణ్ణి ఘనపరిచేందుకు దేవుడి యొక్క బలాబలాలను, ఇప్పుడు ఇది ఒక రాజకీయ నాయకులు పాటలు ఉంటాయండి.
ఒక నిమిషం మీరు
ఇప్పుడు మొన్న ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరిగింది. బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టింది ఒక పులిరా అని ఒక రాజకీయ నాయకుడి గురించి అన్నారు. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళమ్మ అడవికి వెళ్ళిందన్నా పులి వాళ్ళ ఇంటికి వచ్చిందన్నా కాదు కదా. ఆయన్ని ఘనపరుస్తున్నారు.
ఇప్పుడు ఒకటేంటంటే దేవుని యొక్క గ్రంథంలో దేవుని గణపరిచేది ఆయన చేసిన సామర్థ్యాన్ని బట్టి, ఆయన చూపించిన కార్యాలను బట్టి గణపరుస్తారు.
నేను అదే చెప్తున్నాను,
అవును
వ్యక్తుల గురించి నేను మాట్లాడడం లేదు.
దయచేసి మీరు అర్థం చేసుకోండి. నేను
నేనేం ఒక నిమిషం.
ఆది కాండంలో జరిగిన విషయాలను క్లియర్గా చూపించినారు.
ఎస్, కాదంటాను.
ఇప్పుడు నేను ఇర్మియా గ్రంథంలో మీరు చెప్పినటువంటి 10వ అధ్యాయము 12వ వచనం నుంచి చదువుతున్నటువంటి విషయాలలో నాకు కొన్ని విషయాల్లో లేదండి, కేవలం గాలి విషయంలోనే ఉంది ప్రాబ్లం.
ఉంది ఉంది, అక్కడ చెప్పాడు కదా, తన ధనాగారంలో నుండి గాలి రావిస్తున్నాడు అని అన్నాడు.
అరే ఆది కాండంలో చెప్పాలి కదండి. ఆది కాండం అనేది సృష్టి క్రమము కాదండి.
రావిస్తున్నాడు అంటే రప్పిస్తున్నాడు అనే కదా అర్థము.
ఆది కాండంలో సృష్టి క్రమం గురించి చాలా క్లియర్గా చెప్పబడి ఉన్నది,
అవును, 1వ అధ్యాయం మొత్తం అదే.
అదే ఉంటున్నది. అక్కడ ఏంటంటే సృష్టి ఎలా దేవుడు చేశాడు, ఆ ప్రాసెస్ ఏం జరిగింది అనేది చెప్పినారు.
అవును, రైట్.
ఇక్కడ గాలి గురించి ఆది కాండంలో ప్రస్తావన లేదు. కానీ ఇర్మియా గ్రంథంలో ఇర్మియా ప్రవక్త దేవుణ్ణి గణపరిచేటువంటి రీతిలో, అంటే ఆయన అది చేయగలడు, ఆయన ఇది చేయగలడని ఆయన భక్తి చొప్పున ఆయన చెప్పుకుంటున్నాడు.
అంటే చెప్పేటువంటి రైట్ కాదనా?
ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి, ఈయన ఒక ఆయన ఉంటాడు సాయిబాబా అని,
ఆహాహా, అవన్నీ మనకి ఎందుకు కానీ నేను
చెప్తాను ఒకసారి. సాయిబాబా
వద్దులండి, మన
అడుగుతున్నాను
భక్తులు కాదు, అలా కాదమ్మా, మీరు నా బాధ అర్థం
గ్రంథం దాటి ఏమండి బాబు, మన గ్రంథం దాటి బయటికి వెళ్ళొద్దండి.
ఇప్పుడు మీరు అడిగారు, నేను సమాధానం చెప్పాను కదా.
చేసుకుంటలేరు. మీరు ఎక్కడ చెప్పారండి గాలి గురించి ఆది కాండంలో ఎక్కడుందో చెప్పండి, అయిపోయింది కదా.
ఆది కాండంలో అది మరుగై ఉన్నా దాన్ని బయలుపరిచిన ప్రవక్త ఒక ఆయన ఉన్నాడు.
అట్లిట్లా మరుగై ఉంటుందండి, మీరు భలే ఉన్నారు. గాలి లేకుండా
అవును, ప్రవక్త ఇప్పుడు సంగతులన్నీ ఒకే దగ్గర రాయవాలని బైబిల్ ఏమో నిర్ధారణ చేసుకోలేదు కదా.
ఏంటది?
అవును.
అచ్చట కొంత ఇచ్చట కొంత అండి.
సంగతులన్నీ ఒకే దగ్గర రాయాలని బైబిల్ నిర్ధారణ చేసుకోలేదు. అవసరం వచ్చినప్పుడు విషయాలు చెప్తా ఉంటాడు.
ఎవరు ఎవరండి
అచట కొంచెం ఇచ్చట కొంచెం
బైబిలు విషయాలన్నీ ఒకే దగ్గర చెప్పాలి అనే ఒక నిర్ధారణలో లేదు.
అంటే ఇప్పుడు ఆది అయితే ఒక మాట చెప్తాను వినండి. ఇప్పుడు మీరు యెహోవాని దాటి యెహోవా భక్తుడు ఏది చెప్తే అదే రైట్ అంటున్నారు.
ఆ అంతే కదా.
యెహోవా ఏం చెప్పినాడు?
యెహోవాను దాటి భక్తుడు ఏం చెప్తాడు? దేవుని ప్రవక్త,
యెహోవా మరి యెహోవా ఇక్కడ చెప్పలేదండి. ఇదో చూడండి మీరు కావాలంటే, దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను, దేవుడు వెలుగును.
ఒక నిమిషం చెప్తానండి. ప్రవక్తలు పలికే ప్రతి
అవునండి, ఈ 4వ వచనంలో నాకు వచ్చిన డౌట్ ఉంది. ఇక్కడ అన్ని చెప్తూ వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరు చేసెను అంటున్నాడు.
చెప్పండి. రైట్.
అసలు చీకటే లేనప్పుడు వెలుగెట్లుంటుంది?
చీకటి ఉందనే కదా చెప్పిందా.
మరి దానికి వేరు చేయడం ఎందుకు?
వెలుగు కలగక ముందు చీకటి ఉందని గ్రంథం చెప్పింది.
వేరు చేయడం అంటే పగలు పగలు రాత్రులు.
కాదండి.
నేను మాట్లాడతాను.
మాట్లాడు.
వెలుగుని కలుగు చేయక ముందు చీకటి ఉందని గ్రంథం చెప్పింది పైన వాక్యంలో.
చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను.
ఉంది, చీకటి ఉంది.
కాదండి, మీరు పాయింట్ ఎట్లా క్యాచ్ చేయట్లేదు. నాకు ఒకసారి వినండి జాగ్రత్తగా. అగాధ జలాల పైన ఆత్మ అల్లాడుతుంది, అప్పుడు దేవుడు వెలుగును కమ్మన్నాడు.
ఇప్పుడు
ఓకేనా? నేను ఒకసారి చెప్పేది వినండి మీరు.
చీకటి అగాధ జలముల పైన కమ్మిండును అని అన్నాడు. చీకటి ఉంది, వెలుగు లేకముందే చీకటి ఉంది.
ఉంది ఉంది కదా, నేను చెప్పేది ఒకసారి వినండి, లాజికల్గా ఆలోచించండి. మీరు ఇప్పుడు ఒక రూమ్లో ఉన్నారు, ఇప్పుడు రాత్రి 9 అవుతా ఉంది, చీకటి ఉంది. ఇప్పుడు మీరు కూర్చున్న రూమ్లో కరెంటు పోయిందండి, అప్పుడు ఏముంటుంది?
చీకటి ఉంటది,
వెంటనే లైట్ వేస్తే ఏముంటుంది?
చీకటి ఉండదు,
అది ఉన్న చోట ఇది ఉంటుందా?
ఉండదు. అదే కదా వేరుపరిచారు అన్నాడు కదా, చీకటిని వెలుగుని వేరుపరిచారు అన్నాడు కదా.
దాన్ని ఎవరూ వేరుపరచక్కర్లేదు కదండి. అది ఉంటే ఇది ఉండదు మాస్టరు.
వేరుపరిస్తేనే కదా అది ఉంది. చీకటి ఉన్న చోట వెలుగు ఉండదు.
ఆహా, చీకటి ఉన్న చోట వెలుగు అనే ప్రస్తావన ఉండకూడదు, వెలుగున్న చోట చీకటి దేవుని అంటే దేవుడు నిర్ణయించకపోయినా ఇది బేసిక్ సైన్స్ అండి ఇది.
ఇప్పుడు ఉండకూడదు, అది దేవుడి నిర్ణయం. అది దేవుడి నిర్ణయం ప్రకారంగా చీకటి వెలుగులు నడుస్తుంటాయి.
అంటే అంతకుముందు చీకటి ఒకవైపు వెలుగు ఒకవైపు ఉందంటున్నారా మీరు?
ఫస్ట్ చీకటి ఉంది, దాంట్లో నుంచి వెలుగుని కలుగు చేశాడు. కలుగు చేసిన తర్వాత చీకటిని వెలుగుని వేరుపరిచాడు అని అన్నాడు.
ఎక్కడ అంటే నాకు అదే అర్థమయ్యేలాగా చెప్పండి.
ఆదికాండం 1వ అధ్యాయంలో చదవండి, అక్కడే ఉంది కదా.
అదేనండి, దేవుడు వెలుగు మంచిదైనట్టు చూసిండు.
అవును
వెలుగుకు పగలని, చీకటికి రాత్రి అని పేరు పెట్టిండు.
అవును, పెట్టిండు, ఆయన పెట్టాడు.
నేనేమంటున్నానంటే ఒకవేళ చీకటి ఉంటే దాన్ని పగలని ఓడనడు, ఒకవేళ వెలుగుంటే దాన్ని రాత్రి అని ఓడైనా అంటాడా?
మీరు కన్ఫ్యూజన్ లో పడి మాట్లాడుతా ఉన్నారు.
లేదండి, నేను బేసిక్ క్వశ్చన్ అడుగుతున్నానండి.
ఇప్పుడు గ్రంథము
అది దేవుడు చేయవలసిన అవసరం లేదు, అది బేసిక్ నేచర్ సైన్స్ అండి, బేసిక్ నేచర్ అది.
కాదు కాదు,
మీ రూమ్ లో స్విచ్ చేసినప్పుడు లైట్ ఉంటుందండి, లైట్ వెలిగినంతసేపు చీకటి ఉండదు.
న్యాచురల్ అనేది నీకు కలుగు చేసిన తర్వాత తెలిసింది. అది కలుగు చేయక ముందు నీకేం తెలుస్తుంది?
మరి గాలి గురించి అయినా చెప్పాలి కదా.
గాలి గురించి ఇక్కడ చెప్పకపోతే మరొక చోట చెప్పబడింది కదా.
అయ్యో శ్రీరామచంద్ర, మీకు అర్థం కావట్లా
అసలు దాని గురించి పూర్తిగా చెప్పకపోతే నువ్వు నన్ను మాట్లాడొచ్చు.
కాదండి.
అవునండి, అవును.
అక్కడ యిర్మీయా గ్రంథంలో చెప్పబడి ఉన్నది ఏమిటి అనంటే, దేవుడు ఇలా చేచెను అని చెప్పలేదు, చెయ్యగలడు అని చెప్తున్నాడు.
బాగా చదవండి. రావించును అని అంటే రప్పిస్తున్నాడు అని అర్థం.
బాగానే చదువుతున్నానండి.
తన ధనాగారంలో నుండి గాలిని రప్పిస్తున్నాడు అని అంటున్నాడు, ఇస్తున్నాడు అని అంటున్నాడు.
లేదు రప్పిస్తున్నాడు అనలేదండి. ఒకసారి చూద్దామా, మళ్ళీ వెళ్దాం, ఒక్క నిమిషం వెళ్దాం, మళ్ళీ వెళ్దాం.
రావించును అంటే అర్థం ఏంటి?
ఇంగ్లీష్లో కూడా చదువుతానులే.
మళ్ళీ ఒకసారి చదవండి, మళ్ళీ ఒకసారి చదవండి పాస్టర్ గారు, ఒకసారి చదవమనండి.
13వ వచనము, యిర్మీయా 10వ అధ్యాయము 13వ వచనము.
10:13.
ఆయన ఆజ్ఞనీయగా జలరాశులు ఆకాశ మండలములో పుట్టును.
ఉమ్,
ఆయన ఒక్క ఆజ్ఞ ఇస్తే ఆకాశ మండలంలో జలరాశులైనా పుడతాయి.
ఉమ్, ఉమ్. అవును, ఎందుకంటే భూమి ఆకాశాలు ఆయన యొక్క చేతి పనులు కాబట్టి ఆయన మాట వింటాయి.
ఏంటి పుట్టాయే కాదండి, పుట్టును కాదు. వింటాయి, వింటే వింటాయిలేండి. నేను పుడతాయి అంటున్నాడు కానీ పుట్టాయి అని చెప్పట్లేదు. మీరు గమనించాలి అక్కడ కాంటెక్స్ట్. భూమి అంత భాగములలో నుండి ఆయన ఆవిరి ఎక్కజేయును. ఆయన తలుచుకుంటే ఇది కూడా చేయగలడు.
చేస్తాడు, చేయగలడు, చేయగలడు.
కరెక్ట్ అండి, మీరు ఇప్పుడు కరెక్ట్గా వచ్చారు. మీరు వర్షము కలుగునట్లుగా ఆయన మెరుపులు పుట్టించును, పుట్టించగలడు.
ఆయన సామర్థ్యుడు, చేయగలడు అని అంటున్నాడు. ఉమ్, ఉమ్,
తన ధనాగారములో నుండి గాలిని రావించును, చేయగలడు.
ఉమ్, ఉమ్.
కానీ చేశాడని చెప్పట్లేదండి ఇక్కడ.
గాలి ఉండేది ఎక్కడి నుంచి వచ్చింది?
అదే నేను అడుగుతున్నాను, ఎక్కడి నుంచి వచ్చిందని.
అదే ధనాగారంలో నుంచి వచ్చింది. <laughs>
అది ఆది కాండంలో చెప్పాలి కదా, చేసాను అని.
ఇప్పుడు అవసరాన్ని బట్టి సమాచారం ఇస్తుంటాడు దేవుడు తన ప్రవక్తల ద్వారా.
అచ్చా అచ్చా అచ్చా,
ఏ సమయంలో ఏది అవసరమో దాన్నే తెలియజేసుకుంటా పోతుంటాడు ఆయన.
సరే. ఈ గాలి గురించి అయితే నాకు సరైన స్పష్టత రాలేదండి. దీనికి నేనైతే ఒప్పుకోను.
సరేలే మీకు
ఎందుకంటే గాలి గురించి యెహోవా గారు ఎక్కడ కూడా ఆయన సృష్టించినట్టుగా అయితే ఆయన చెప్పలేదు. ఆయన ప్రవక్తలతో చెప్పినా కూడా ప్రవక్త చెప్పి ఉండాలి.
ప్రవక్త చెప్పిన
ఎలా చెప్పి ఉండాలి? ఆయన ఇది చేసెను.
ఇప్పుడు ఒక నిమిషం, ఆకాశం భూములకు సృష్టికర్త యెహోవా అంటాడు ప్రవక్త.
అవును
అంటే కానట్ట? ప్రవక్త చెప్పినాడు కాబట్టి కానట్ట?
కాదు.
ఆయన చెప్పలా నేను ఆకాశం సృష్టికర్తను కాదు
ఒకసారి వినండి, ఒకసారి వినండి. ఆయన ఏంటి? ఆకాశము భూమికి సృష్టికర్త అయిన యెహోవా
అంటాడు అనుకో.
అని. అప్పుడు అవును, నువ్వే కదా, అది బైబుల్ ఆది కాండంలో చెప్పబడింది కదా.
మరి ప్రవక్త చెప్పినది కదా, అది కూడా అదే కదా.
కాదు కాదు, బైబుల్ మనం ఎప్పుడైనా బైబుల్ని అర్థం చేసుకోవాలంటే ఆది కాండంలో ఉన్న విషయాలు ప్రవక్తలు మాట్లాడినప్పుడు వాటిని పోల్చి చూసుకొని మనము సరి చేసుకోవచ్చు.
ఎందుకు కాకుండా పోతుంది?
అవును నిజమే, ఇది అక్కడ ఆది కాండంలో దేవుడు చేసిన విషయాన్ని ఇక్కడ ప్రవక్త పొగుడుతున్నాడు, బాగుంది. కానీ ఆది కాండం అనేది బేసు. ఆది కాండం మొదటి అధ్యాయం అనేది బేస్ అండి. అక్కడ సృష్టి క్రమం గురించి చెప్పబడి ఉన్నది. ఆది కాండం సృష్టి క్రమంలో లేనటువంటి గాలిని తీసుకొచ్చి మీరు కలిపితే అది అబద్ధమైపోతుంది.
సరే ఒక్క నిమిషం. యిర్మీయా గ్రంథం నిర్గమకాండం 15వ అధ్యాయం 10వ వచనం చూడండి.
నిర్గమకాండము 10వ అధ్యాయము
15వ అధ్యాయం 10వ వచనం.
15వ అధ్యాయము 10వ వచనము.
నీవు గాలిని విసరజేసితివి, సముద్రమును.
బాగా చదవండి, బాగా చదవండి,
ఏంటండి?
కొంచెం బాగా చదవండి. ఒక వచనం ఎగరగొట్టారట.
మంచిగా వినిపిస్తుందా మీకు?
నీవు
నీవు నీ గాలిని
నీ గాలిని,
విసరజేసితివి, సముద్రము వారిని కప్పెను, వారు మహా అగాధమైన నీళ్ళలో సీసము వలె మునిగిరి.
ఎవరి గాలి అంటది? ఓకే ఓకే, వదిలేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? నీవు నీ గాలిని, నీ గాలి ఎవరి గాలి?
ఏ గాలి అండి అది? ఇప్పుడు గాలులు రెండు రకాలు, ఆక్సిజనా కార్బన్ డైఆక్సైడా?
నీ గాలి ఎవరితో అంటున్నాడు? ఇప్పుడు అక్కడ ఏం చెప్తున్నాడు వింటున్నారు కదా మీరు.
ఇప్పుడు నీవు నీ గాలిని విసరజేసితివి అంటే,
గాలి ఎవరిది? భక్తుడు ఏం చెప్తున్నాడు?
అవునండి మీకో గాలి.
గాలి నీది అంటున్నాడు.
ఇప్పుడు మీరున్నారు కదా, మీకు కూడా ఒక గాలి ఉంటుంది. మీకు రెండు రకాల గాలులు ఉంటాయి.
అయ్యో, గాలి మంది కాదు,
మీకు గాలి ఉంటుంది, లైన్లో ఉన్నటువంటి ఆ బ్రదర్కి కూడా గాలి ఉంటుంది, నాకు కూడా గాలి ఉంటుంది.
అది దేవుడు అనుగ్రహిస్తే ఉంటుంది, లేకపోతే ఎందుకు ఉంటుంది అది?
అది ఏందో దేవుడు <laughs> చెప్తాను ఆగండి. సరే, ఆది కాండము ఆగండి.
కాదండి, అంతే కదా మరి. కాదండి, దేవుడు అనుగ్రహిస్తేనే కదా గాలి ఉండేది.
సరే, ఇప్పుడు మీరు ఈ విషయానికి ఒప్పుకున్నట్టయితే ఆ గాలి ఊది మనిషిని చేశాడు కదా, అది ఏ గాలి అండి? ఆ ఆదం గారిని ఏ గాలితో చేశాడు? ఏం చేశాడు ఒకసారి అక్కడ మనము?
జీవపు వాయువు అని అన్నాడు.
జీవవాయువు అంటే ఆక్సిజను,
అవును,
అంటే ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదాడు చెవులలో.
అవును అవును.
ఆయన ఎట్టో చేశాడు.
అరే ఊదాడని ఉందండి అక్కడ.
ఎక్కడన్నా వదలే,
సరేలే ఉంది.
ఎక్కడన్నా వదిలే ఊది తయారు చేసాడు.
అదేనండి, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గాలి కూడా దేవుడి గాలే.
ఇప్పుడు మనిషి ఒక్క నిమిషం,
గాలులు రెండు రకాలని చెప్తున్నాను నేను, ఒకటి ఆక్సిజన్, ఒకటి కార్బన్ డైఆక్సైడ్.
ఇంకే గాలి
మీరు కింద నుంచి వదిలితే ఒక గాలి వస్తుంది, పైనుంచి వదిలితే ఒక గాలి వస్తుందండి మాస్టర్.
ఇప్పుడు ఇప్పుడు నీ గాలి అని అంటే ఆయన కార్బన్ డైఆక్సైడ్ వదిలాడనా?
ఏమో చెప్పలేము అది. మనం అక్కడ రాయబడి లేని విషయాల గురించి నేనెందుకు చెప్పాలండి?
అది ఎట్లా? అదే కాదు, నీ
లేదండి, అసలు కార్బన్ డైఆక్సైడ్ కాదండి,
ఎందుకంటే నేను చెప్తాను, నేను ఒకసారి చెప్తానండి, ఒకసారి వినండి, నేను ఒకసారి చెప్పేది
గాలి అనేది
కాదండి మన పరిస్థితి కాదు.
వినండి జాగ్రత్తగా. ఇప్పుడు ఆయన గాలులు రెండు రకాలండి.
ఏమండి, ఇదిగో బైబిల్లో
ఆయన జీవవాయువు ఊదినటువంటి గాలి వల్ల ఒక మానవ పుట్టుక జరిగింది.
రెండు రకాలని ఎక్కడ ఉన్నాయి చెప్పండి బైబిల్లో మాకు.
అరే ఇక్కడ చూడండి, జీవవాయువు ఊదితేనేమో ఆయన ఆదాముకు జన్మనివ్వగలిగినాడు,
ఉమ్, ఉమ్, ఉమ్.
అది మంచిది. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న నిర్గమకాండంలో సందర్భం ఏంటి?
మంచిది.
వాళ్ళు సముద్రంలో మునిగిపోతున్నారు, ఆయన ఒక్కసారి ఆయన గాలిని వదలంగానే.
ఉమ్.
సో ఇప్పుడు మీరు కూడా ఆఫీసులలో పనిచేస్తారు, మీరు ఒకసారి మంచి పప్పు అన్నం తినేసి మధ్యాహ్నం పూట మీరు కూడా గాలి వదులుతారు.
అసలు అది కార్బన్ డైఆక్సైడ్ కి ఆక్సిజన్ కి సంబంధం ఎక్కడ ఉందండి అసలు?
ఇక్కడ ప్రళయం జరుగుతున్నది నిర్గమకాండంలో, వాళ్ళందరూ ఆ గాలికి కొట్టుకుపోతున్నారు సముద్రంలో.
ఆక్సిజన్ కి
ఇక్కడనేమో ఆది కాండంలోనేమో ఆదాముకు జన్మనిచ్చినాడు.
వాయువు ఊది.
ఇక్కడ ప్రాణాలు పోతున్నాయి, ఇక్కడ ప్రాణం నిలబడుతుంది. ఇప్పుడు చెప్పండి, ఏది మంచి గాలి, ఏది చెడ్డ గాలి?
మీరు.